హలో ఎవ్రీవన్, ఈరోజు కస్టమర్ ఇచ్చిన ఫ్యాబ్రిక్ గురించి మీకు డీటెయిల్గా చెప్తున్నాను. ఆల్రెడీ వాయిలెట్ ఫ్రాక్ స్టిచ్ చేశాను వీళ్ళకి వాయిలెట్. అలానే ఇప్పుడు white, full white frock stitch చేస్తున్నాను. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి 420 రూపీస్కి మీటర్ పడింది. ఈ ఫ్యాబ్రిక్, ఈ వైట్, హాఫ్ వైట్ నేను గ్రీన్ దానికి అలానే ఫుల్ వైట్కి కూడా యూజ్ చేశాను. అందుకే మీటర్న్నర తీసుకున్నారు. ఇదేమో వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఏమో ఆ పాప వాళ్ళ పెద్దమ్మకి స్టిచ్ చేశాను. ఎవరైనా మిస్ అయితే మన ఛానల్లో చెక్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఫుల్ ఫ్రాక్ గురించి మీకు డీటెయిల్గా చెప్తున్నాను. ప్లెయిన్ నెట్ వచ్చేసి 5 మీటర్స్ తీసుకున్నారు. ఈ వర్క్ నెట్ వచ్చేసి హాఫ్ మీటర్ తీసుకున్నారు. ఈ వైట్ స్టిచ్చింగ్, వైట్ ఫ్రాక్ కోసము వాళ్ళు చెప్పిన హ్యాండ్స్ వచ్చేసి మీరు ఈ వీడియోలో చూడండి. నేను వాళ్ళకి ఈ వీడియో షేర్ చేశాను, ఇలాంటి హ్యాండ్స్ పెడతాననేసి. వాళ్ళకు కూడా నచ్చింది. నేను ఈ హ్యాండ్స్ ఇప్పుడు పెడుతున్నాను. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇది నేను లైవ్లో పెట్టాను, ఈ వైట్ ఎలా స్టిచ్ చేశాను అనేది. ఎవరైనా మీరు చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో లైవ్ వీడియోస్లోకి వెళ్ళి మీరు అందులో ఫుల్ డీటెయిల్గా నేను స్టిచ్ చేసిందంతా కింది పార్ట్ మీరు చూడండి. కింద లెంత్ని బట్టి నేను డబల్ ఫోల్డ్ చేసుకుంటున్నాను నెట్టెడ్ని. ఎవరైనా నెట్టెడ్కి కింద మీకు మిషన్లో ఇరుక్కుపోతుంది అంటే దానికి కూడా నేను ముందు వీడియోలో టిప్ని కూడా షేర్ చేశాను. ఇప్పుడు వచ్చేసి నడుము సైజుని బట్టి చిన్న చిన్న కుచ్చులు పెట్టేస్తున్నాను. ఈ వీడియో కూడా నేను చాలామంది అడుగుతున్నారనేసి లైవ్లో స్టిచ్ చేసి పెట్టాను. ఎడిట్ చేసి పెడుతుంటే అర్థం కాని వాళ్ళ కోసం లైవ్లో చేశాను. లైవ్ వీడియో తీసినందుకు నేను ఈ కుచ్చులు పెట్టేది మీకు ఈ వీడియోలో లేకపోవచ్చు. లేకపోతే మీరు లైవ్ వీడియోలోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను ఇందులో నేను ఫుల్ వీడియోలో అయితే ఇది పట్టీని ఫోల్డ్ చేసిన వీడియోని చూపిస్తాను. అలానే కుచ్చులు అలానే ప్రతిదీ నేను లైవ్ వీడియోలో షేర్ చేశాను. ఇప్పుడు బాడీ పార్ట్ వచ్చేసి మీరు ఎవరైనా ముందు వీడియోలో చూడొచ్చు. బాడీ స్టిచ్చింగ్ ఎలా చేశాను అనేది కూడా ముందు వీడియోలో నేను క్లియర్గా చెప్పాను. ఇది వచ్చేసి హ్యాండ్స్ జాయిన్ చేశాక సైడ్ స్టిచ్ చేసేసాను. మీకు హ్యాండ్స్ జాయింటింగ్ కూడా వీడియో నేను సపరేట్గా పెట్టాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రాక్ ఎలా ఉందో చూడండి. మొత్తానికైతే ఫ్రాక్ ఇలా వచ్చింది. ఈ ఫ్రంట్ కొంచెం ఎక్స్ట్రా మనం నెట్టెడ్ది ఎక్స్ట్రా పెట్టుకుంటే ఫ్రంట్ బాడీ సైడ్ లేస్తుంది. హ్యాండ్ వచ్చేసి ఇలా లీఫ్ చేసే హ్యాండ్స్ అన్నట్టు చాలా బాగుంది. వాళ్ళ కస్టమర్స్కి కూడా చాలా నచ్చింది. వాళ్ళు వేసాక కూడా మనకి వీడియో షేర్ చేస్తారు. ఆ వీడియో నేను షార్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇది కటింగ్ వీడియో అయితే చేయలేను. వేరే డ్రెస్ కటింగ్ అయితే వీడియో చేశాను. వెనకల బో కూడా పెట్టాను. చాలా బాగుంది, ఏంజిల్ డ్రెస్ లాగా ఉంది. వాళ్ళకి చాలా నచ్చింది. పాపకి వేసినప్పుడు నా దగ్గర ఫోన్లో ఛార్జింగ్ లేక నేను వీడియో తీసుకోలేదు.
ఇంకోటి, మీకు ఈ డ్రెస్లో కటింగ్ ఏదైనా వీడియో అయితే నేను ఒక వీడియోలో క్లియర్గా చెప్పాను. ఆ వీడియో మీకు చూస్తే ప్రతి లాంగ్ డ్రెస్ ఇలానే ఉంటుందనేసి చెప్పాను వివరంగా. ఇది ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా ఉంటే బాగుంటుంది, అలానే బ్యాక్ సైడ్ బో ఉంటే బాగుంటుంది అనేసి నేను ఇలా పెట్టాను. మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మీకు ఏదైనా వాటి గురించి తెలుసుకోవాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.